నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. దళిత భూములపై అగ్రవర్ణుల ప్రతాపం. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఓదివేడు గ్రామం కుమ్మరపల్లిలో భూ వివాదం చోటు చేసుకుంది. సర్వే నెంబర్ 633/5లో 70 సెంట్ల భూమిని ఓదివేడు గ్రామం పెదహరిజనవాడకు చెందిన గడికోట నాగమ్మ పేరు మీద రెవెన్యూ అధికారులు డీ పట్టా ఇచ్చారు. దీంతో ఆమె కుమారుడు రమణయ్య తన తల్లి పేరు మీద ఉన్న భూమిలో మామిడి మొక్కలను పూడ్చారు. దీంతో ఆగ్రహించిన అదే గ్రామానికి చెందిన కొందరు అగ్రవర్ణాలకు చెందిన వారు మామిడి మొక్కలను నరికి వేశారంటూ బాధిత దళితుడు రమణయ్య ఆరోపించారు. ఈ విషయంపై బాధితుడు రమణయ్య రెవెన్యూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న వీరబల్లి తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఏఎస్ఐ వెంకటేశ్వర్లు ఇద్దరు కలిసి వివాదం చోటు చేసుకున్న భూమి వద్దకు చేరుకున్నారు. ఇరు వర్గాలకు చెందిన వారితో తహసీల్దార్ వెంకటేశ్వర్లు సమావేశమై భూ వివాదానికి సంబంధించిన విషయంపై ఆరా తీశారు. ఇది ప్రభుత్వ భూమి అని, ఈ భూమి వేరే ఊరికి చెందిన వారికి కాకుండా తమ ఊరి అవసరాలకే చెందేలా చేయాలంటూ అగ్ర కులస్తులు తహసీల్దార్ వెంకటేశ్వర్లను కోరారు. తమ భూమిలో మామిడి మొక్కలు నాటామని, దీన్ని జీర్ణించుకోలేని అగ్రవర్ణాల వారు ఎవరూ లేని సమయంలో మామిడి మొక్కలను నరికివేశారంటూ బాధితుడు రమణయ్య తహసీల్దార్ ఎదుట వాపోయారు. భూమి రికార్డులు పరిశీలించి 2-3 రోజులలో భూ సమస్యలు పరిష్కరిస్తామని తహసీల్దార్ వెంకటేశ్వర్లు ఇరు వర్గాల వారికి సర్ది చెప్పి అక్కడి నుండి పంపివేశారు. Reporting by Annamayya staff reporter Ramanjula Reddy.
మళ్ళీ ల్యాండ్ ఆర్డర్ డిస్ప్యూట్ మ్యాటర్, సివిల్ matter ఎందుకు ఉండాలి? ల్యాండ్ ఆర్డర్ మీరేనా? మైక్ ఉండాలి కదా.
తప్పు అని చెప్పేసి ఆరో
ఆరో లెటర్.
ఆ కింద డౌన్లో.
ఓకే, సరే, నేనేమంటానంటే ఇది ఓకే, చిన్న విషయం.
కూడా ట్రాక్టర్ తీసుకొని వచ్చారు, ఈరోజు జనాలను తీసుకొని వచ్చారు.
సరే సరే, అయితే ఒకటి నేను అది నీళ్లు పట్టుకుంటున్నారు.
కాబట్టి చెట్లు నీళ్లు పట్టుకుంటున్నారు. నీళ్లు పట్టుకుంటా చెట్లు అన్ని ఇంచేసినారు సార్.
ఎన్ని చెట్లు?
మీ వాళ్ళే రైతులు ఎందుకు రావాల్సి వచ్చింది?
కానీ సార్,
భూమి.
ఇంతమంది జనాలు ఎందుకు రావాలి?
ఏంది అనుకో, రూల్స్ పక్కన ఇది ఏంది అనుకో.
వీళ్ళు బోర్డు కూడా ఇక్కడ నాటేయండి, ఎవరు రాకోకుండా.
ఓదివేడు గ్రామం పెద్ద హరిజనవాడ గ్రామస్తులు గడికోట నాగమ్మ పేరుతో 1992లో 70 సెంట్లు మాకు బీఫామ్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము అనుభవం చేసుకుంటున్నాము. అగ్రకుర్ణస్తులు వాళ్ళు మాపై దౌర్జన్యం చేసి ఈరోజు మేము చెట్లు నాటుకొని అంటే వాటిని అన్నిటినీ పెరికేసి వాటిని ఇంచేసి మా భూములను వాళ్ళు ఆక్రమించుకోవాలా, మా భూమి మా పల్లె కింద భూములు మీరు చేయకూడదు, మాకే కావాలా మా భూములు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా చేస్తున్నారు. కాబట్టి దయవుంచి ఈ అగ్రకుర్ణస్థ కులాల వారిని మా అణగదొక్కుతూ ఉన్నారు మా హరిజనులను. కాబట్టి దయవుంచి మా పొలాలను మాకు అనుభవం లేకు ఉండేటట్లుగా చేసి అగ్రకుర్ణాలపై మా పైన దాడి చేస్తున్న వర్గాలపై కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేసి మా భూములు మాకు ఇప్పించగలరని పెద్దలను, ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, అలాగే అధికారులందరినీ కూడా సవినయంగా మేము కోరుకుంటున్నాం.
దొడ్డి సురేష్, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం పొదివేడు గ్రామంలో ఉన్నటువంటి దళితుల భూములు వాళ్ళ అనుభవంలో దాదాపు వాళ్ళ తాత ముత్తాతల కాలంలో ఉన్నటువంటి వాళ్ళ అనుభవంలో ఉన్న భూములు ఈరోజు ఉన్నత వర్గాలు కబ్జా చేసి వాళ్ళు ఇబ్బందులు పెడుతూ వాళ్ళపైన దౌర్జన్యంగా వాళ్ళ భూములో వాళ్ళు చెట్లు నాటుకునే పరిస్థితి అవి కూడా ఇంచేసి వాళ్ళు దౌర్జన్యంగా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది దళితులందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, మీడియా కానీ ప్లస్ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్న భూమిని దళితుల అనుభవంలో ఉండే భూమిని దళితులు పట్టాలు ఇప్పించి న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము స్వయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ నా దళితులకు అన్యాయం చేసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఇది చాలా సీరియస్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేయాల్సి వస్తుంది. ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కోసం మేము ఎంతవరకైనా పోరాడదనుకున్నాం. బాధితులకు న్యాయం చేస్తారని గౌరవ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒదివిడి గ్రామానికి సంబంధించి ఈ గ్రామంలో ఈ 2912 సర్వే నంబర్కి సంబంధించి ఆక్రమణ జరుగుతోందని చెప్పి ఒక వర్గం వారు, అలాగే గతంలో అది మాకు డీకేటీ పట్టా ఇష్యూ చేయబడి ఉంది కాబట్టి మేము మామిడి చెట్లు నాటుతున్నామని ఒక వర్గం వారు, రెండు వర్గాల వారు ఇక్కడ గుమికూడడం జరిగింది. అదేవిధంగా మామిడి చెట్లు నాటడంలో అభ్యంతరాలు తెలిపిన ఒక వర్గం ఉంది. అలాగే దానిపై నీళ్లు పట్టుకోవడానికి ఇంకో వర్గం వచ్చింది. ఈ రెండు వర్గాల మధ్య జరిగిన క్లాషెస్లో అది గొడవగా మారకుండా ఉండడం కోసం మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కోసం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వర్గాల వారికి మనం చెప్పడం జరిగింది, ఇది ఏ విధంగా వాళ్ళకు అసైన్మెంట్ జరిగి ఉందా లేదా, ప్రభుత్వ భూమి ఆక్రమణ లేకపోతే అసైన్మెంటా అనేది కన్ఫర్మ్ మా రికార్డ్స్ మేరకు పరిగణలోకి తీసుకొని కన్ఫర్మ్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుందని చెప్పి రెండు వర్గాల వరకు చెప్పడంతో రెండు వర్గాల వారు ప్రస్తుతానికి శాంతించి ఈ విషయం పైన తదుపరి విచారణ జరిగేంత వరకు కూడా స్టేటస్కు మెయింటైన్ చేస్తామని చెప్పి రెండు వర్గాల వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఈ సమస్య సద్దుమణిగింది. రాబోయే 2 రోజుల్లో 3 రోజుల్లో దీనికి సంబంధించిన వివరాలతో వాళ్ళిద్దరూ ఇరు పార్టీల వాళ్ళకి మేము నోటీసులు ఇచ్చి రికార్డ్స్ కాల్ఫర్ చేసి అలాగే విచారణ కంప్లీట్ అయిన తర్వాత దీనిపైన ఏం యాక్షన్ తీసుకోవాలనే దాన్ని బట్టి 2 డేస్ 3 డేస్లో మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, ప్రాథమికంగా మీరు ఇది గవర్నమెంట్ ప్లేస్ ప్రాపర్టీ అంటారు.
ఈ సర్వే నెంబర్ ఎంత సార్?
విచారణ చేయాల్సి ఉంటుంది. ఏదైతే ఇక్కడ మామిడి చెట్లు నాటిన అతను తనకు అసైన్మెంట్ జరిగి ఉంది అని చెప్పి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి ఉన్నాడు. ఆ డాక్యుమెంట్లు కానీ అది ఇక్కడ సర్వే నెంబర్లు, ఆ విస్తీర్ణాలు అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఫిజికల్గా కూడా ఇప్పుడే వచ్చున్నాం ఇక్కడికి. ఫిజికల్గా కూడా ఎంత విస్తీర్ణంలో ఇది జరిగింది అనేది కూడా అది కన్ఫర్మ్ చేసిన తర్వాత మనం 3 డేస్లో దీనిపైన యాక్షన్ టేకెన్.
సర్వే నెంబర్ ఎంత సార్?
633 బై
633/5.
సరే, ఆ విషయం ఏదనేది మనం సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడే. మేము ఇంకా ఇక్కడే ఉండి డీటెయిల్స్ తీసుకుంటాం. ఏది సబ్ డివిజన్కి వస్తుంది, వాళ్ళు చెప్పేదే కరెక్టా కాదా, ఏ నెంబర్కి వస్తుంది అనేది కూడా మేము కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది. అది కన్ఫర్మ్ చేసి విస్తీర్ణము, కోఆర్డినేట్స్ అన్నీ తీసుకొని కూడా మేము దీనిపైన పూర్తి స్థాయి విచారణ 3 రోజుల్లో కంప్లీట్ చేస్తాం.
Thank you sir.
ప్రస్తుతానికైతే ఏ సమస్య లేదు, సర్ది మునిగింది. ఇరు వర్గాల వారు కూడా దీనికి శాంతి ప్రక్రియకే వాళ్ళు సుముఖంగా ఉన్నారు. ఎవరు వాళ్ళు డిస్పర్స్ అవుతారు.